Welcome to N R news. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం కానుకగా స్వర్ణవారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమం కోట మండలం వంజవాకలో నిర్వహించారు. స్వస్థవారి శక్తివంతమైన కుటుంబం దేశవ్యాప్తంగా వైద్య ఆరోగ్య శిఖరాలు నిర్వహించడం జరిగిందని డాక్టర్ శివశంకర్ తెలిపారు. ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద ప్రసూతి ప్రయోజనాలు పంపిణీ జరిగింది. మహిళలకు, పిల్లలకు పోషణలో ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు స్వర్ణ. నేను ఇక్కడ వంజవాకలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ఉన్నాను. ఈరోజు ఈ ప్రో స్వస్థ నారి స్వస్థ అభియాన్ పరివార్ అనే ప్రోగ్రాము మెయిన్గా మహిళల గురించి, అంటే ఇంటికి దీపం ఇల్లాలు కాబట్టి మహిళ ఆరోగ్యవంతంగా ఉండాలని మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ ప్రోగ్రాం లాంచ్ చేశారు. ఈరోజు ముఖ్య ఉద్దేశం కూడా ప్రధానమంత్రి గారి పుట్టినరోజు. సో అందుకని ఈ ప్రోగ్రాం ఈ రోజు నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు ఈ ప్రోగ్రాం అనేది ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా వన్ నాట్ ఫోర్ సేవలు, అలానే వన్ నాట్ ఫోర్ సేవల్లో పేషెంట్స్కి బీపీ, షుగర్, అలానే వాళ్ళకి కావాల్సిన డ్రగ్స్, డయాగ్నోస్టిక్స్ అన్నీ చేస్తాము. అలానే ఏఎన్సి బాలింతలకు మరియు గర్భిణీలకు కావాల్సిన సేవలను కూడా మేము చేస్తాము. ఇవన్నీ మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఇంకా బీపీ.
ఏ అండి టాబ్లెట్లు ఏ అండి.
అది రోజు తినకముందు షుగర్ మాత్రలు అవి, సరేనా? ఏంటి వచ్చి మధ్యాహ్నం పూట వేసుకోండి. షుగర్.